ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షంతో ఖమ్మంలోని మున్నేరుకు వరద ప్రవాహం పెరుగుతోంది. ప్రస్తుత ప్రవాహం 16 అడుగులకు చేరడంతో అధికారులు మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. 24 అడుగులకు చేరితే రెండో ప్రమాద హెచ్చరికను జారీ చేయనున్నారు. అధికారులు వరద ప్రభావిత కాలనీల్లో బాధితులకు పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. khammam మున్నేరు పరివాహక ప్రాంతం డేంజర్ జోన్లో ఉంది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాల నేపథ్యంలో ఇవాళ మళ్లీ వరద వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో 2 రోజుల పాటు వరద ప్రభావిత ప్రాంతాల్లోని రోడ్లన్నీ బ్లాక్ చేయాలని khammam జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ఇక ఖమ్మంలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో నేడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పర్యటించనున్నారు. 16వ డివిజన్ దంసాలపురం, తిరుమలాయిపాలెం, రాకాసి తండాలో పరిస్థితులను ఆయన పరిశీలించనున్నారు. వరద బాధితులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేయనున్నారు. ప్రభుత్వం చేపట్టిన పునరావాస కార్యక్రమాలను పర్యవేక్షించనున్నారు. మున్నేరు ముంపు ప్రాంతాల్లో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పర్యటించారు. ప్రజలు పునరావాస కేంద్రాలకు వెళ్లాలని సూచించారు. ఆదివారం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి khammam రానున్నారు. ముంపు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని వారు అధికారులను ఆదేశించారు. వరద తీవ్రత పెరిగినా ఇబ్బందులు లేకుండా చూడాలని సూచించారు. ఆదివారం రాత్రి కలెక్టర్ సిపి ముంపు కాలనీల్లో పర్యటించి ప్రజలను అప్రమత్తం చేశారు. మరోవైపు ఎగువన ఉన్న మహబూబాబాద్, గార్లా, బయ్యారం మండలాల్లో కూడా భారీ వర్షం కురుస్తోంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు. ఉపేందర్, చెప్పండి, khammam ముంపు ప్రభావిత ప్రాంతాల్లో మంత్రులు కూడా ఈరోజు పర్యటిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఎటువంటి సహాయక చర్యలు అందుతున్నాయంటారు వారికి?
సుజాత, khammam జిల్లా వ్యాప్తంగా మరోసారి వర్షం అయితే బీభత్సం సృష్టిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు నిన్నగాక మొన్న వచ్చినటువంటి వరదలకు సర్వం కోల్పోయిన ప్రజలు మరోసారి ఇటు అంటే వరద ఉన్న నేపథ్యంలోనే ప్రజలైతే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. గత రాత్రి నుంచి కురుస్తున్నటువంటి వర్షాలతో భయంకర వాతావరణం అయితే ఏర్పడింది. అయితే మున్నేరు పరివాహక ప్రాంతంలో ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి వరదలతో ఇటు మొదటి ప్రమాద హెచ్చరిక వేసిన పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ప్రజలను ఆ ప్రాంతాల నుంచి కూడా అధికారులు అయితే ఖాళీ చేస్తున్నారు. ఇప్పటికే వారందరూ కూడా పదే పదే విజ్ఞప్తి కూడా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక మంత్రులతో సైతం తమ పనులన్నీ పక్కన పెట్టేసి khammam జిల్లా పర్యటనకి అయితే వచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక khammam జిల్లాకు సంబంధించినటువంటి ముగ్గురు మంత్రులు కూడా ప్రత్యేకంగా మోహరించి అంటే అక్కడ ఉన్నటువంటి వారిని అయితే అప్రమత్తం చేస్తున్నారు. అధికారులను కూడా ఎప్పటికప్పుడు సమన్వయం చేస్తూ ఎక్కడ కూడా ఎటువంటి ప్రమాదం జరగకుండా అయితే ముందుగా చర్యలు అయితే తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక khammam నగరంలో మరోసారి ఇటు భయం గుప్పిట్లో విలవిల్లాడుతుందని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఏదైతే అధికారులు కూడా పదే ఏదైతే లౌడ్ స్పీకర్ల ద్వారా విజ్ఞప్తి చేస్తూ మా ముందస్తు చర్యలు అయితే తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా ప్రత్యేకంగా రాత్రే ఇక్కడికే ఖమ్మం జిల్లా చేరుకున్నాడు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించాలని చెప్పేసి ఇప్పటికే సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సైతం ఖమ్మం జిల్లాలో మకాం వేసి ఖమ్మం నగరంలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో నిత్యం పర్యటనలు అయితే చేస్తున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. ప్రజలకు ధైర్యం చెబుతున్నారు. ఎలాంటి సాయం అయినా చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి అది అధికార యంత్రాంగం కూడా అప్రమత్తంగా ఉందని చెప్పేసి భయపడాల్సిన అవసరం లేదని చెప్పేసి అయితే ధైర్యం చెప్తున్నప్పటికీ జిల్లా ప్రజలు మాత్రం మరోసారి ఏదైతే వాతావరణ పరిస్థితుల నేపథ్యంలోనే ఇక్కడ ఉన్న మరో 72 గంటల వర్షం వస్తుందన్న నేపథ్యంలోనే ప్రజలైతే ఆందోళన చెందుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడిప్పుడే తమ ఇళ్లను చేరుకొని నివాసం ఉందామని చెప్పేసి చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో అటు ఈ వార్త మాత్రం మరోసారి 72 గంటల వర్షం ఉందన్న నేపథ్యంలోనే ప్రజలు మాత్రం పిడుగులాగా ఈ వార్త మాత్రం కొంత ఆందోళన చెందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులు ఖమ్మం జిల్లాలో ఏర్పడ్డాయని చెప్పేసి అయితే వారంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక అధికార యంత్రాంగం అటు మంత్రులు పరుగులు పెడుతున్నారు. ఖమ్మంపై ప్రకృతి ప్రకోపం ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో ప్రజలు అప్రమత్తం చేసే పనులు అయితే వారంతా నిమగ్నమైన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఖమ్మం కలెక్టర్ ముజామిల్ ఖాన్, అటు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు గా ఉన్నటువంటి ఏదైతే సునీల్ దత్ కూడా ప్రత్యేకంగా అధికారులకు నిరంతరం వారి మధ్యనే ఉంటూ వారికి అప్రమత్తం చేస్తున్నారు. ఏదైతే ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి ప్రజలను సైతం ఎక్కడికక్కడ తమ ప్రాంతాల్లో సహాయక చర్యల్లో పాల్గొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రజా ప్రతినిధులు, ఇతర స్వచ్ఛంద సేవా సంస్థలు, రాజకీయ పార్టీల నాయకులు వారంతా కూడా ప్రత్యేకంగా ఏదైతే సహాయ పునరావాస కేంద్రాల్లో ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటూ వారందరికీ సహాయ సహకారాలు కూడా అందిస్తున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. ఇక రాజకీయాల పక్కన పెట్టి విపత్కర పరిస్థితుల్లో ఏదైతే ప్రజలను కాపాడుకోవాలని చెప్పేసి ఇప్పటికే అధికార యంత్రాంగం కూడా పనిలో నిమగ్నమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. నిన్నటి నుంచి వస్తున్నటువంటి ఏదైతే పుకార్లు ఖమ్మం వాసులను కంటి మీద కునుకు లేకుండా కూడా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మున్నేరు ఎగువన ఉన్నటువంటి బయ్యారం పెద్ద చెరువు తెగిందని చెప్పేసి దానికి వరద వల్ల ఖమ్మానికి పెద్ద ప్రమాదం ఉందని చెప్పేసి పుకార్లు రావడంతో ప్రజలు కూడా ఆందోళనకు గురయ్యారు. ఇదంతా కూడా పుకార్లుగానే భావిస్తున్న నేపథ్యంలో ఖమ్మంలో ఆంక్షలు విధించారని చెప్పేసి రెండు బ్రిడ్జిలు పూర్తిగా మూసేశారని చెప్పేసి ఇప్పటికే అధికారులు కూడా ఆ చర్యలు తీసుకుంటున్నారు. ఇక పెద్ద సంఖ్యలో వాహనాలు కూడా అనుమతించడం లేదని చెప్పేసి అయితే జిల్లా అధికార యంత్రాంగం కూడా చెప్తున్న పరిస్థితికి ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం కూడా ఖమ్మంలో ఎక్కడున్న పరిస్థితిని మంత్రుల ద్వారా కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి ఏదైతే కిషన్ రెడ్డి కూడా, బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి కూడా ఈ రోజు ఉదయం కోణార్క్ ఎక్స్ప్రెస్ లో ఖమ్మం చేరుకున్నారు. అక్కడ వరద ప్రభావిత ప్రాంతాలతో పరిశీలించిన పరిస్థితి కనిపిస్తుంది. వారందరికీ 16వ డివిజన్ లో ఉన్నటువంటి ధ్వంసలాపురంలో ఉన్నటువంటి సహాయక కేంద్రంలో వారందరికీ కూడా ఏదైతే నిత్యావసర సరుకులకు సంబంధించినటువంటి కిట్లను కూడా పంపిణీ చేశారు. ఇక ఖమ్మం జిల్లాలో మొదటి గ్రామంగా అంటే ఈ వరద ప్రభావితంలో చిక్కుకున్నటువంటి పూర్తిగా సర్వం కోల్పోయినటువంటి గ్రామంగా చెప్పుకున్నటువంటి రాకాసి తండా తిరుమలాయపాలెం మండలంలో ఉంది. ఈ రాకాసి తండలో ఉన్న వారందరినీ కూడా ఇప్పటికే ఆ ఊరు కూడా ఖాళీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సర్వం కోల్పోయిన వారందరినీ కూడా పరామర్శించేందుకు అటు ఇప్పుడు జిల్లా యంత్రాంగంతో పాటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికే అక్కడ చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితులపై కూడా అటు కేంద్రానికి అటు రాష్ట్రానికి ప్రత్యేకంగా నివేదికలు కూడా తెప్పించుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే జిల్లాకు సంబంధించినటువంటి పరిస్థితులపై అటు సీఎం రేవంత్ రెడ్డి కూడా ప్రత్యేకంగా పర్యవేక్షణ చేస్తున్నారు. అధికారుల ద్వారా ప్రత్యేక నివేదికలు చేసుకున్నారు. ఎప్పటికప్పుడు అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు జిల్లా కలెక్టర్ కూడా ప్రత్యేకంగా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే పంచాయతీ కార్యదర్శులు 598 గ్రామ పంచాయతీలను వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, ప్రజలను కూడా ఎక్కడ కూడా వాగులు వంకలు దాటొద్దని చెప్పేసి ఇప్పటికే సూచిస్తున్న నేపథ్యంలో వారందరికీ కూడా ఇప్పుడు గైడ్ లైన్స్ కూడా ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక జిల్లాలో అటు అగ్నిమాపక సిబ్బంది, అదే విధంగా ఇటు విపత్తులకు సంబంధించిన రెవెన్యూ పొంగు వీళ్ళంతా కూడా ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటూ ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చేసుకోకుండా ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటున్నారు. మరో 72 గంటలు వర్షపాతం ఉందని చెప్పేసి అటు వాతావరణ శాఖ చెప్పిన నేపథ్యంలో అటు భారీగా ప్రజలు ఆ ఆపత్కాలంలో చిక్కుకోకుండా, వరదల్లో చిక్కుకోకుండా ప్రత్యేకంగా ఇప్పటికే అనౌన్స్మెంట్లు సోషల్ మీడియా ద్వారా ప్రత్యేకంగా ప్రకటనలు కూడా విడుదల చేస్తున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది.
Right,
మొత్తంగా చూసుకుంటే ఇప్పటికే జిల్లాలో మాత్రం దాదాపుగా ఏదైతే మున్నేరు పరివాహక ప్రాంతం దాదాపుగా 16 అడుగులకు చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం పూట కొంత క్రమంగా కొంచెం తగ్గినప్పటికీ మరి ఎగువన కురుస్తున్న వర్షాల నేపథ్యంలో క్రమక్రమంగా పెరుగుతుంది. ఇప్పటికే ఏదైతే కవిరాజ్ నగర్ లో దాదాపుగా మోకాళ్ల లోతు నీరు రావడంతో ఆ ప్రాంత ప్రజలంతా కూడా అప్రమత్తమయ్యారు. ఇప్పటికే ఫారెస్ట్ సిబ్బంది కూడా ప్రత్యేకంగా ఈ సహాయక చర్య కార్యక్రమాల్లో పాల్గొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకుంటే ఖమ్మం జిల్లాలో ప్రధానంగా ఈ వర్ష ప్రభావంతో పూర్తిగా అంటే ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. బాగా నష్టపోయిన పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. ఇప్పటికే పంటలకు సంబంధించి దాదాపుగా వేల ఎకరాలు, 60,000 ఎకరాల పైచీలకు పంటలు పూర్తిగా నష్టపోయిన పరిస్థితి కనిపిస్తుంది. పంట పొలాల్లో అటు వ్యవసాయ వరి, అదే విధంగా పత్తి పంట, అదే విధంగా మిర్చి పంటల్లో పూర్తిగా ఇసుక మేటలు వేయడంతో వారంతా కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. సుజాత.
right, thank you Upender.